ఫ్యాక్షన్ హత్యలు నేటి తరానికి సూట్ కావు. పగలు నిలబడే సమయం కాదిది. ఈ టెక్నాలజీ యుగంలో అవకాశాలు అందిపుచ్చుకోవాలి. తమ పిల్లలను తమకంటే ఓ మెట్టు పైకి తీసుకెళ్లేలా ఆలోచించాలి. కానీ ఎవడో చెప్పాడని ఏ నాయకుడికో ఊడిగం చేయాలని ఫ్యాక్షన్ హత్యలే కాదు, ఏ నేరం చేసినా కూడా వారి జీవితాలే నాశనమవుతాయి. నాయకులంటేనే దొంగలు, వాళ్ళేసే బిస్కెట్లు తాత్కాలికం మాత్రమే. కానీ పెద్ద నాయకుల కోసం నేరాలు చేస్తే జీవితాలు దుర్భరమవుతాయి. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ వైసీపీ దివంగత నేత చెరుకులపాడు నారాయణ రెడ్డి హత్య కేసు. పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి భర్తైన నారాయణ రెడ్డిని అత్యంత దారుణంగా చంపారు. కానీ ప్రతిదానికి న్యాయస్థానం ఉందన్న విషయం గుర్తుంచుకోవాలి. ఈ కేసులో ఏకంగా పదకొండు మందికి జీవిత ఖైదు విధించారు జిల్లా న్యాయాధికారి కబర్ది. రెండు వేల పదిహేడు మే ఇరవై ఒకటో తేదీన నారాయణ రెడ్డి, ఆయన అనుచరుడు బోయ సాంబశివుడు దారుణ హత్యకు గురయ్యారు. ఈ కేసులో మొత్తం పదకొండు మందిని నిందితులుగా చేర్చారు పోలీసులు. దాదాపు ఇరవై తొమ్మిది మంది సాక్షులను కోర్టు విచారించింది. చివరకు ఐదు మందిని నిర్దోషులుగా తేల్చింది. కానీ పదకొండు మందికి మాత్రం జీవిత ఖైదు పడింది. ఈ కేసులో Pattikonda M L A Shyambabu, Valmiki corporation chairperson Kappatrala Bojjamma పేర్లను న్యాయస్థానం తొలగించింది. ఏ ఫోర్గా ఉన్న రామాంజనేయులు విచారణ దశలో మృతి చెందాడు. కానీ ఇక్కడ శిక్ష పడింది పదకొండు మందికి మాత్రమే కాదు, మొత్తం యాభై మందికి పైగా. ఎందుకంటే ఈ నిందితులకి చిన్నపిల్లలు, వృద్ధాప్యంలోని తల్లిదండ్రులు, కుటుంబ బాధ్యతలు ఉన్నాయి. వారి పిల్లలను ఇప్పుడు భర్తలు లేకుండా భార్యలే పెంచి పెద్ద చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కోర్టులో ఈ తీర్పు రాగానే నిందితుల బంధువులు కోర్టు ఆవరణలో ఏడ్చిన తీరు నేరస్తులకు ఓ గుణపాఠం కావాలి. ఎందుకంటే ఆవేశంలో నేరం చేస్తే శిక్ష వారి కుటుంబ సభ్యులకు పడుతుందన్న విషయం గుర్తుంచుకోవాలి. శిక్ష పడ్డ తర్వాత వారి కుటుంబ సభ్యుల ఏడుపులకు కోర్టు దద్దరిల్లింది. కానీ మరి వీళ్ళు ప్రాణాలతోనే ఉన్నారు కదా, మరి దారుణ హత్యకు గురైన వారు వారి కుటుంబ సభ్యుల కన్నీళ్ల సంగతేంటి? అందుకే హింస దేనికి సమాధానం కాదు. ఈ జంట హత్యల తీర్పులను చూసైనా సరే మారాలి. అసలు ఈ జంట హత్యలు ఎలా జరిగాయి, కోర్టు ఎలా వీరికి శిక్షలు వేసిందో చూద్దాం. సినిమాను మించిన ఈ హత్యల్లో ఒళ్ళు గగుర్లు పొడిచే వాస్తవాలున్నాయి. చెరుకు నారాయణ రెడ్డి పత్తికొండ నియోజకవర్గంలో వైసీపీకి ప్రధాన నాయకుడిగా ఎదుగుతున్నాడు. వైసీపీ అధినేత జగన్ దగ్గర మంచి పేరు కూడా ఉంది. జగన్ ఆశీస్సులతో పత్తికొండ ప్రాంతంలో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు ఈయన. అయితే ఇక రాజకీయాల పరంగా నాటి టీడీపీ నాయకులకు నియోజకవర్గంలో ఇతనితో పడేది కాదు. అయితే అసలు పోరాటం ఇసుక దందా విషయంలో వచ్చింది. నాడు ప్రత్యర్థుల ఇసుక దందాకు వ్యతిరేకంగా నారాయణ రెడ్డి పోరాడారు. దీంతో అతనికి ప్రత్యర్థులకు మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమైనంత తారాస్థాయికి చేరింది వ్యవహారం. అలా పత్తికొండ నియోజకవర్గంలో వైసీపీకి టీడీపీ మధ్య పోరు పెరిగింది. నారాయణ రెడ్డిని తట్టుకోలేక ఏకంగా నారాయణ రెడ్డిని చంపితే ఎదురుండదనుకున్నారు ప్రత్యర్థులు. అందుకోసం చాలా పక్కాగా స్కెచ్ చేశారు.
రెండు వేల పదిహేడు మే ఇరవై ఒకటిన కర్నూలులోని తన ఇంటికి నారాయణ రెడ్డి తన అనుచరులతో కలిసి బయలుదేరాడు. అయితే వరుసగా వివాహ వేడుకలున్నాయి. తన అనుచరులు శ్రేయోభిలాషుల పెళ్లిళ్లు కావడంతో ఆయన వెళ్ళక తప్పలేదు. దీంతో ఆయన ఇంటి నుంచి బయలుదేరుతుండగానే ప్రత్యర్థులు ఆయనపై నిఘా పెట్టారు. ఆయన తిరుగు ప్రయాణంలో ఖచ్చితంగా వెల్దుర్తి కృష్ణగిరి దారి మీదుగానే వస్తాడని అనుకున్నారు. నారాయణ రెడ్డి కారు వెంట మరో కారు కూడా ఉంది. ఆ కారులో అనుచరులున్నారు. మొదట నంద్యాలలో, ఆ తర్వాత వెల్దుర్తిలో పెళ్లిళ్లకు హాజరయ్యారు నారాయణ రెడ్డి. ఆ తర్వాత హనుమాన్ జయంతి వేడుకల కోసం తన స్వగ్రామమైన చెరుకులపాడు చేరుకున్నారు. అక్కడ ఆంజనేయ స్వామికి పూజలు చేశారు. కాసేపు గ్రామస్తులతో కబుర్లు చెప్పుకున్నారు. స్థానిక రాజకీయాల గురించి కూడా మాట్లాడారు. అక్కడే భోజనాలు కూడా చేశారు. ఆ తర్వాత అదే రోజు మరో పెళ్లికి కృష్ణగిరి మండలం రామకృష్ణాపురంలో హాజరు కావాలి. వాస్తవానికి ఆయన వేరే పని మీద కర్నూలు వెళ్లాల్సి ఉంది. కానీ దగ్గర వాళ్ళు కావడంతో వెళ్లకపోతే బాధపడతారని అనుకున్నారు ఆయన. పైగా తన కోసం ఎదురు చూస్తున్నామని సన్నిహితులు ఫోన్ చేయటం మొదలుపెట్టారు. దీంతో రెండు వాహనాలలో పెళ్లికి బయలుదేరారు. అంతే, ప్రత్యర్థులు ఊహించినట్లుగానే తమ వైపు వస్తున్నారని భావించారు. వెల్దుర్తి పెళ్లిలో అందరితో ఫోటోలు దిగిన ఆయన తనకు ముందు ముప్పుందని ఊహించలేదు. వెల్దుర్తి నుంచి కృష్ణగిరి మధ్య రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఇక్కడే నిందితులు రోడ్డు పక్కన ఉన్న తమ పొలాల్లో పనులు చేస్తున్నట్లుగా ట్రాక్టర్లతో సిద్ధంగా ఉన్నారు. మరోవైపు కల్వర్టు మరమ్మతులు జరుగుతుండటంతో కారు చాలా నెమ్మదిగా వెళుతుంది. అంతే, రెండు ట్రాక్టర్లతో వేగంగా రోడ్డు మీదకొచ్చారు. నారాయణ రెడ్డి కారు డ్రైవర్ గమనించలేదు. వ్యవసాయ పనులు చేసుకునే ట్రాక్టర్ కదా అనుకున్నారు. కానీ వేగంగా వచ్చి ట్రాక్టర్తో కారును బలంగా ఢీకొట్టడంతో కారు పక్కకెళ్లిపోయింది. ఆ వెంటనే బ్రేక్ వేశాడు డ్రైవర్. ఇక ఎప్పుడైతే కారాగిందో ఆ వెంటనే కత్తులతో దారుణంగా నరికి నరికి నారాయణ రెడ్డిని చంపారు. అయితే తమ నేతను చంపుతుంటే ప్రత్యర్థులు చాలా మంది ఉన్నా కూడా అతని అనుచరుడు సాంబశివుడు ధైర్యంగా ఎదురు తిరిగాడు. నారాయణ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేశాడు. కానీ అతన్ని కూడా దారుణంగా కత్తులతో నరికి చంపారు. ఆ తర్వాత నాటు బాంబులు కూడా విసిరేశారు. ఇక హంతకులు వెళ్లిపోయి మళ్లీ వెనక్కి వచ్చారు. నారాయణ రెడ్డి గాని బ్రతికుంటే తమను చంపుతాడని భయపడ్డారో లేదంటే అంత కోపమో కానీ ఏకంగా ఆయన తల మీద రాయితో మోది అక్కడి నుంచి పారిపోయారు. ఈ హత్య ఏపీ వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. వైసీపీ నాయకులు అధికార టీడీపీపై ఆరోపణలు చేశారు. పత్తికొండ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న నారాయణ రెడ్డి అడ్డుగా ఉన్నారనే చంపేశారని ఆరోపణలు చేశారు. అయితే ఈ హత్యపై నాటి డోన్ డీఎస్పీ ఆధ్వర్యంలో ప్రత్యేక టీంను ఏర్పాటు చేశారు. మరో రెండు బృందాలు కూడా ఈ కేసు విచారణలో పాల్గొన్నాయి. నిందితులను పట్టుకునేందుకు తీవ్రంగా కృషి చేశాయి. మొదట పన్నెండు మంది నిందితులను పోలీసులు అరెస్టు చేసి విచారణ చేశారు. అయితే చెరుకులపాడు గ్రామానికి చెందిన పెద్ద బేసన్న కొడుకు రామాంజనేయులు, కోతుల రామానాయుడులను వైసీపీ నేత నారాయణ రెడ్డి మనుషులు చంపుతామని బెదిరించడం వల్లే ప్రత్యర్థులు హత్య చేసినట్లు నాడు పోలీసు విచారణలో తేల్చారు. హత్యకు ఉపయోగించిన ట్రాక్టర్లు, వేట కొడవలను స్వాధీనం చేసుకుని మీడియా ముందు హంతకులను హాజరుపరిచారు. గొల్ల మోహన్ కృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కృష్ణగిరి పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. అయితే ఈ కేసులోని హంతకులంతా నాడు ముప్పై ఏళ్ల లోపు వారే కావడం విశేషం. చాలా మందికి కొత్తగా పెళ్లిళ్లయ్యాయి, చిన్నపిల్లలు కూడా ఉన్నారు, జీవితంలో అప్పుడే ఎదుగుతున్నారు. అయితే ఈ జంట హత్యల కేసులో ప్రధాన నిందితుడు రామాంజనేయులు ఓసారి పురుగు మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. అప్పటికే ఆయన ఇసుక, మద్యం అక్రమ రవాణా లాంటివి చేస్తున్నాడని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అంతేకాదు బెదిరింపులు, గూండాయిజం కూడా చేస్తున్నాడని ఫిర్యాదులు కూడా అందాయి. అతని మీద వెల్దుర్తి, కృష్ణగిరి పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదయ్యాయి. ఇతనిపై పీడీ యాక్ట్ కూడా నమోదు చేశారు పోలీసులు. ఓవైపు విచారణ కూడా ఎదుర్కొంటూ ఉన్నాడు. కానీ ఈ కేసు విచారణ సాగుతుండగానే రామాంజనేయులు చనిపోయాడు. అయితే ఈ కేసులో ప్రస్తుత ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబుపై ఏ ఫోర్టీన్ గా కేసు నమోదైంది. ఏ ఫిఫ్టీన్ కప్పట్రాల బొజ్జమ్మ పేర్లు చేర్చారు పోలీసులు. కానీ వీళ్లు హైకోర్టుకు వెళ్లి తమ నిర్దోషత్వం నిరూపించుకున్నారు. దీంతో వారి పేర్లను హైకోర్టు ఆదేశాలతో కొట్టేశారు పోలీసులు. నాలుగో ముద్దాయి రామాంజనేయులు చనిపోయారు. కానీ మిగతా వారికి న్యాయస్థానం జీవిత ఖైదు విధించింది. నిందితులపై నేరం రుజువైంది. ప్రత్యక్ష సాక్ష్యాలు వారి పొలాలే కావటం, వారి ట్రాక్టర్లే కావడంతో నిందితులపై నేరం రుజువైంది. రామానాయుడు, రామకృష్ణ, బాలు, చిన్న ఎల్లప్ప, పెద్ద ఎల్లప్ప, వెంకట్రాముడు, శ్రీను, రామాంజనేయులు, పెద్ద బేసన్నలకు యావజ్జీవ కారాగార శిక్షతో పాటు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల జరిమానా విధించింది న్యాయస్థానం. అయితే ఇదే కేసులో నిందితులుగా ఉన్న నారాయణ, పెద్దయ్య, కర్రగిడ్డి, గోపాల్, చిన్న వెంకటయ్యలపై నేరం రుజువు కాలేదు. దీంతో వీరిపై కేసును కొట్టేసింది న్యాయస్థానం. శిక్ష పడ్డ వారి బంధువులు కోర్టు ముందు హాహాకారాలు పెట్టారు. ఇందులో పెద్ద బేసన్న వయసు డెబ్బై ఐదేళ్లు, మిగతా వారంతా చిన్నవాళ్లే. యుక్త వయసులో ఉడుకు రక్తంతో హత్య చేశారు. ఎవరు చేయించారో ఏమో కానీ ఆవేశపడి హత్య చేసి జైలు పాలయ్యారు. వారికంటే వారి కుటుంబాలకు పెద్ద శిక్ష పడింది. వారి మీదే ఆధారపడ్డ భార్య, పిల్లలు, తల్లిదండ్రులకు దిక్కే లేకుండా పోయింది. మరోవైపు నారాయణ రెడ్డితో పాటు హత్యకు గురైన సాంబశివుడు కుటుంబానికి నారాయణ రెడ్డి కుటుంబీకులు తోడుగా ధైర్యంగా ఉన్నారు. నారాయణ రెడ్డి ఫ్యామిలీ మద్దతుతో మృతుడు సాంబశివుడు తల్లి రాములమ్మ చిరుకలపాడు గ్రామ సర్పంచ్గా పనిచేస్తున్నారు. ఇక సాంబశివుడికి భార్య లక్ష్మీదేవి, ఇద్దరు కొడుకులు ఉన్నారు. సాంబశివుడి తండ్రి జయరాముడు చనిపోవడంతో తల్లి, భార్య, ఇద్దరు పిల్లలు గంగాధర్, మురళీకృష్ణలు వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ తీర్పు పట్ల వాళ్ళు సంతోషం వ్యక్తం చేయలేదు. ఎందుకంటే చంపటాలు చావడాలు ఎవరికీ మంచివి కావు. మేము ఎన్నో ఏళ్లు కష్టపడుతున్నాం, కానీ సాంబశివుడికి నారాయణ రెడ్డి అంటే చాలా ఇష్టం, అందుకే ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేశాడు. కానీ సాంబశివుడితో వైరం లేకున్నా అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారని రాములమ్మ కన్నీరు మున్నీరయ్యారు. ఈ చంపటాలు చావడాలు, జైలుకు పోవడాలు ఎందుకు? వీటి వలన ఉపయోగం ఏముంటుంది? అందరి జీవితాలు నాశనమయ్యాయి. మా కుటుంబం పడిన కష్టాలు ఎవరూ పడకూడదు. తండ్రి లేని పిల్లలను చూస్తుంటే అసలు అన్నం కూడా తినబుద్ధి కాదని కొడుకును తలుచుకుంటూ రోదించారు సాంబశివుడి తల్లి.
ఇది ఫ్యాక్షన్ పగలు రాసిన పగ. అంతిమంగా కత్తి పట్టన వాడు కత్తికే కాదు, చట్టం ముందు కూడా శిక్షింపబడతాడని నిరూపితమైంది. కోర్టు విధించిన శిక్ష పదకొండు మందికి మాత్రమే, కానీ ఆ శిక్షను అనుభవించేది వారి కుటుంబ సభ్యులు కూడా. అందుకే పెద్ద నాయకులు చెప్పారనో లేదంటే పాత పగలనో తమ వాళ్ల కోసమనో కత్తి పడితే చివరకు ఎలాంటి శిక్షలే పడతాయి మీ కుటుంబానికి కూడా. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.